భాగం ఒకటి బ్రహ్మాండం జననం, బిగ్ బ్యాంగ్. ఇప్పటి నుండి సుమారు పదమూడు పాయింట్ ఎనిమిది బిలియన్ సంవత్సరాల క్రితం ఒక అద్భుతమైన సంఘటన బిగ్ బ్యాంగ్ జరిగింది. ఇది ఒక పేలుడు కాదు, ఇది సమయం, అంతరిక్షం సృష్టి. సెకనులో పరకాష్ట స్థాయిలో విస్తరించి ఒక చిన్న బిందువు ఒక గెలాక్సింత పరిమాణంలోకి మారింది. ఈ ఉష్ణత మరియు శక్తి వల్ల మొదటి అణువులు హైడ్రోజన్ మరియు హీలియం ఏర్పడ్డాయి. వీటి వల్ల మొదటి తారలు మరియు గెలాక్సీలు రూపుదాల్చాయి. భాగం రెండు బ్రహ్మాండం నిర్మాణం. ఇప్పటి బ్రహ్మాండం అపారమైనది. ఇందులో రెండు ట్రిలియన్ గెలాక్సీలు ఉన్నాయి. ప్రతి గెలాక్సీలో కోట్లాది తారలు ఉంటాయి. మన గెలాక్సీ మిల్కీ వేలో సుమారు ఒక వంద నాలుగు వందలు బిలియన్ తారలు ఉన్నాయి. మన సూర్యుడు అందులో ఒక్కటే. భూమి ఆ గెలాక్సీలోని ఒక చిన్న అంచులో ఉంది, అనేక అజ్ఞాతమైన అంతరిక్షపు లోతుల్లో ఒక చిటికెడు ధూళిగా మాత్రమే.